యువత మాదక ద్రవ్యాలకు బానిసలుగా మారి వారి భవిష్యత్తును పాడు చేసుకుంటున్నారని డీఎస్పీ శ్రీధర్ అన్నారు. Nellore జిల్లా కావలి జవహర్ భారతి డిగ్రీ కళాశాలలో నిర్వహించిన గంజాయి మాదక ద్రవ్యాల నియంత్రణ నియంత్రణ అవగాహన సదస్సులో ఆయన పాల్గొన్నారు. మత్తు పదార్థాలకు యువకులు, విద్యార్థులు బానిసలుగా మారి అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. చిన్న వయసులోనే వారి జీవితాలను నాశనం చేసుకుంటున్నారని అన్నారు. యువత డ్రగ్స్ పై అవగాహన కలిగి ఉండాలన్నారు. వాటికి బానిసలు కాకుండా తమ జీవితాలకు బంగారు బాటలు వేసుకోవాలని ఆయన కోరారు.
డ్రగ్స్ కానీ హార్డ్ డ్రగ్స్ కానీ అలవాటు పడితే జీవితాలు నాశనం అయిపోతాయి. ఫర్ ఎగ్జాంపుల్ గంజాయి ఉంది, వంద గ్రాములు మీ జోబులో దొరికిందనుకోండి, వాడిని అరెస్ట్ చేసి రిమాండ్ పంపిస్తాము. దాదాపు పదివేల రూపాయల ఫైను, ఆరు నెలలు జైలు శిక్ష వాడికి. ఒక్కసారి పోలీస్ రికార్డ్స్లో ఎంటర్ అయిందంటే వాడి జీవితం నాశనం కాబట్టి ఉద్యోగం రాదు, పాస్పోర్ట్ కూడా రాదు వాడికి. నెక్స్ట్ ఒక కేజీ లోపల ఉండింది అనుకో గంజాయి, ఒక కేజీ కేజీ పది గ్రాములు ఇరవై గ్రాములు అట్లా, వాడికి పదిహేడు జైలు శిక్ష, పది లక్షల జరిమానా ఉంటుంది, లక్ష రూపాయల జరిమానా ఉంటుంది. ఒక లక్ష జరిమానా, పది సంవత్సరాల జైలు శిక్ష ఒక కేజీ గంజాయి కానీ పైన కానీ పట్టుకుంటే. అదేవిధంగా ఇరవై కేజీలు గంజాయి పైన కానీ ఉంటే వాడికి ఇరవై సంవత్సరాల జైలు శిక్ష, పది లక్షల పైన. బాయ్ వాడు లైఫ్ వాడు బతికేదో అరవై డెబ్బై ఏళ్ళు అంటే ఇరవై ఏళ్ళు ఆడ బాయ్ సంగతి ఇంకేం బతుకుతాడు. ఇలాంటి వాటికి సాఫ్ట్ డ్రగ్స్ కానీ హార్డ్ డ్రగ్స్ కానీ అలవాటు పడితే జీవితాలు నాశనం అయిపోతాయి. ఫర్ ఎగ్జాంపుల్ గంజాయి ఉంది, వంద గ్రాములు మీ జోబులో దొరికిందనుకోండి, వాడిని అరెస్ట్ చేసి రిమాండ్ పంపిస్తాము.